ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాం. చదవబడిన లేఖన భాగం యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి చదువుకుని, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయనకు వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవుడి లేఖన భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ఈ దినాన్ని పెంతుకోస్తు దినము అని పిలుస్తారు. The day of Pentecost. Pentecost దినము అంటే, పెంతుకోస్తు దినము అంటే దానికి ప్రత్యేక మాట ఏంటంటే, ఈస్టర్ నుండి అంటే యేసుక్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచిన ఆ దినము నుండి ఈ రోజుకి కరెక్ట్గా 50 రోజుల మాట. 15th day of resurrection. పునరుత్థానమైన తర్వాత ఆ రోజు నుండి ఈ రోజుకి 50వ రోజు. 40 రోజులు యేసుక్రీస్తు ప్రభువుల వారు తిరిగి లేచిన తర్వాత శిష్యులందరికీ కనబడుతూ 40 రోజులు భూమి మీద ఉండి మరలా ఆయన తిరిగి వెళ్ళిపోతూ, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పి ఆయన వెళ్ళిన 10 రోజులకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చినటువంటి దినం ఈ పెంతుకోస్తు దినం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ చదవబడిన లేఖన భాగం అది, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవునికి స్తోత్రం. ఈ పెంతుకోస్తు దినములో ప్రత్యేకంగా పరిశుద్ధాత్మను గూర్చినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వాక్య సత్యాలను మీ మధ్యలో చెప్పడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా ఆలోచన చేయండి, మనస్సు పెట్టండి. పరిశుద్ధాత్మని యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత అనేది సంఘములో చాలా ప్రాముఖ్యమైంది. దీనిని గుర్చినటువంటి కొన్ని వివరాలు ముందుగా నేను చెప్పి తర్వాత లేఖనాల్లో నుండి పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు, క్రియలను గురించి నేను వివరిస్తాను. పరిశుద్ధాత్ముడు పాత నిబంధన కాలంలో ఉన్నాడా అంటే ఉన్నాడు. అంటే ఆయన యొక్క క్రియలు, పనులు మనకి కనబడతాయి. పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు పాత నిబంధన కాలంలో మనకు కనబడతాయి. ఇప్పుడు సంసోను సింహాన్ని చంపుతాడు. సింహాన్ని చంపుతున్నప్పుడు ఆ ముందు రాయబడిన మాట ఏంటంటే, ఆ సంసోను మీదకి బలముగా దేవుని ఆత్మ దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. ఆయా ప్రజల్లో, ఆయా కాలాలలో, ఆయా సమయాల్లో, ఆయా వ్యక్తుల మీదకి పరిశుద్ధాత్ముడు బలంగా దిగివచ్చి ఆ కార్యాన్ని జరిగించి మరలా వెళ్ళిపోతూ ఉండేవాడు.
అయితే యేసుక్రీస్తు సమయం వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి తిరిగి లేచి 40 రోజులు అయిపోయిన తర్వాత ఆయన శిష్యులందరికీ చెప్పినటువంటి మాట, మీరు యెరూషలేములో కనిపెట్టండి, పరిశుద్ధాత్మని కొరకు కనిపెట్టండి, వేరొక ఆదరణ కొరత కొరకు కనిపెట్టండి అని చెప్పి యేసుక్రీస్తు వెళ్ళిపోయిన తర్వాత ఆయన వెళ్తూ వెళ్తూ చెప్పినటువంటి ఈ మాటని మనందరం కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రతి క్రైస్తవుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏంటంటే, నేను తండ్రిని వేడుకొందును, ఈ మాట తర్వాత మాట చదవండి. నేను తండ్రిని వేడుకొందును మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకు. ఈ మాటే ప్రాముఖ్యమైంది. పాత నిబంధన కాలంలో అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవాడు, తన కార్యాలు జరిగించేవాడు. కానీ కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుటకు నేను దేవుణ్ణి అడుగుతానని చెప్పాడు. ఆ విధంగా ఆయన వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఈ 50వ రోజు పెంతెకోస్తు దినమున మనం చూస్తాము, అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో ఆయన అగ్ని నాలుకల వలె బలమైన గాలి వలె వీస్తూ ఎవరైతే ఆ యొక్క ఆ పరిశుద్ధాత్మని కొరకు కనిపెడుతూ ఉన్నారో ఆ మేడగదిలో ఉన్నటువంటి 120 మంది మీదకి ఆయన బలమైన ఆత్మగా దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు మొదలుకొని ఈనాటి వరకు కూడా పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద పనిచేస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరలా ఏదో వస్తాడు వెళ్తాడని కాదు, ఆయన వచ్చాడు. యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు సంఘాన్ని సిద్ధపరుస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం. కానీ పరిశుద్ధాత్ముని ద్వారా దేవుడు ఆ కార్యాలను ఈనాడు సంఘములో జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ సత్యాన్ని మనం గుర్తెరగాలని దేవుని దాసుడిగా నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఎల్లప్పుడూ ఉండడానికి ఆయన పరిశుద్ధాత్ముని మన యొద్దకు పంపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వచ్చి పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముని పనేంటి అంటే ఆయన వచ్చి మన పాపాన్ని ఒప్పింపజేస్తాడంట. దేవుని నీతిని గురించి, దేవుని తీర్పుని గురించి మనకి బోధించి మనల్ని ఒప్పింపజేస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ విషయాన్ని మీకు మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
పరిశుద్ధాత్ముని యొక్క పని ఏంటి అంటే, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నటువంటి పాపాలను ఒప్పింపజేస్తాడు. నువ్వు తప్పు చేసావు, నువ్వు పాపం చేసావు అని మనలో ఉన్న లోపాలన్నిటినీ కూడా ఆయన ఒప్పింపజేస్తాడు. అదే సమయంలో ఆయన ఏం చేస్తాడంటే దేవుని యొక్క తీర్పును మనకు జ్ఞాపకం చేస్తాడు. ఎప్పుడు మనం ఒప్పుకుంటాం అంటే, ఇదిగో దేవుడు తీర్పు ఉంది, ఒక రోజున నీవు ఆయన సింహాసనం ఎదుట నిలబడాలి, ఆయన నీకు తీర్పు తీరుస్తాడు. నువ్వు తప్పు చేస్తే, నువ్వు ఈ లోకంలో పాపం చేస్తే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని చెప్పి తీర్పుని గురించి చెప్తాడు. అదేవిధంగా నీతిని గురించి చెప్తాడు. నీవు నీతిని యేసుక్రీస్తును నమ్ముకొని ఆయన వాక్యాన్ని అనుసరించి, నీతిని అనుసరించి నువ్వు నడుచుకుంటే నువ్వు పరలోకానికి వెళ్తావని వీటన్నిటిని గురించి ఎవరు బోధిస్తారు అంటే పరిశుద్ధాత్ముడు బోధిస్తాడు. హల్లెలూయా. ఒక మాటలో చెప్పాలంటే, ఒక పాపి యేసుక్రీస్తును అంగీకరించాలంటే అతనిలో పరిశుద్ధాత్ముడు కార్యము చేయాలి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు కార్యము చేయకుండా ఒక వ్యక్తి యేసుక్రీస్తును అంగీకరించలేడు. ఒక వ్యక్తి తమ పాపాలను ఒప్పుకోలేడు. పరిశుద్ధాత్ముడి పని ఏంటంటే పాపాలను ఒప్పించి దేవుని తీర్పుని గురించి, నీతిని గురించి తెలియచేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు తప్పు చేశాడు, బత్షెబతో పాపం చేశాడు. వెంటనే దేవుడు తన దాసుని పంపించి, నాతాను ప్రవక్తను పంపించి దావీదుతో మాట్లాడాడు. దావీదుతో మాట్లాడుతున్నప్పుడు దేవుని ఆత్మ దావీదును కదిలించింది. పరిశుద్ధాత్ముడు దావీదుని పట్టుకున్నాడు. వెంటనే ఏం చేశాడు దావీదు? 51వ కీర్తన మనం చూస్తాం. 51వ కీర్తనలో ఆయన రాస్తూ అంటాడు, 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం చదవండి. 51వ కీర్తన. నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములను నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది, నేను కేవలము నీకే విరోధముగా పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు దావీదుని ఒప్పింపజేస్తా ఉన్నాడు. ఇదిగో నువ్వు తప్పు చేశావు. దేవుని దాసుడు వాక్యం చేత చెప్పగానే ఆ పరిశుద్ధాత్ముడు కార్యం చేసినప్పుడు దావీదు ఏం చేశాడంటే సాగిలపడి తన యొక్క పాపాలు దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు.
దేవుని వాక్యం ప్రకటించబడుతుంది, కానీ పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి జీవితంలో కార్యం చేసేంత వరకు కూడా ఆ వ్యక్తి తమ పాపాలను ఒప్పుకోలేడు, తమ పాపాన్ని విడిచిపెట్టలేడు. ఆ లోపల ఆ పరిశుద్ధాత్ముడు ఆ వ్యక్తిని ప్రేరేపిస్తాడు, నువ్వు చేస్తుంది తప్పు, నువ్వు చేసింది తప్పు, నువ్వు చాలా భయంకరమైన పాపం చేశావు అని పరిశుద్ధాత్ముడు అతన్ని ప్రేరేపించినప్పుడు ఆ వ్యక్తి తమ పాపాలను ఒప్పుకుంటాడు. హిస్సోపుతో నన్ను కడుగు ప్రభువా, హిమము కంటే తెల్లగా చేయి ప్రభువా అంటూ దేవుని ఎదుట తన పాపాలు ఒప్పుకుంటున్నాడు. ఇదేంటి అంటే పరిశుద్ధాత్ముని కార్యము. కేవలము ఆ రోజు దావీదు జీవితంలో కాదు, ఈరోజు మన జీవితాల్లో కూడా మనం రక్షించబడిన విధానంలో జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యం మనకు వినిపించబడింది. ఎవరో దైవజనుడు నిలబడి వాక్యాన్ని చెప్పారు. అప్పుడు పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపించాడు. అవును కదా, నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నేను ఇలాగే జీవిస్తే నరకానికి వెళ్ళిపోతాను, నేను ఇదే పద్ధతిలో ఉంటే, ఇదే విధంగా నేను జీవిస్తే కనుక నరకానికి వెళ్ళిపోతాను, కాబట్టి నాలో మార్పు రావాలి, నా తప్పులు ఒప్పుకోవాలి, నా పాపాలు క్షమించబడాలి అని మనం ఏం చేసామంటే ఆ రోజు ప్రార్థన చేసాం. బాప్తీసం తీసుకోవడానికి ముందు, రక్షణ పొందడానికి ముందు పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తే మన పాపాలు ఒప్పుకున్నాం. ఈ గొప్ప కార్యాలన్నీ కూడా ఎవరు చేస్తారు అంటే పరిశుద్ధాత్ముడు చేయిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ 51లోనే చూడండి 10వ వచనము, 10వ వచనం. నాయందు శుద్ధ హృదయము కలుగచేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. పరిశుద్ధాత్ముని పని ఏంటంటే కేవలం పాపాను గురించి ఒప్పింపజ చేయడం మాత్రమే కాదు, కానీ ఆయన మన యొక్క మనస్సును నూతన పరుస్తాడంట. దేవునికి స్తోత్రం. నూతనమైన స్వభావాన్ని కలగజేస్తాడు. పాతవన్నిటినీ, పాప సంబంధమైనవన్నిటినీ తీసివేసి ఆయన నిన్ను నూతనమైనటువంటి సృష్టిగా మారుస్తాడు. పరిశుద్ధాత్ముని పని నూతనమైన స్వభావం, పాప స్వభావాన్ని తీసివేసి నీలో పరిశుద్ధమైనటువంటి నూతనమైనటువంటి స్వభావాన్ని కలగజేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధాత్ముని యొక్క గొప్ప కార్యాలను అర్థం చేసుకోకుండా వేరొక కోణంలో పరిశుద్ధాత్మని చూస్తూ ఆయన నామానికి అవమానం కలిగే విధంగా ఈరోజు లోకంలో క్రియలు జరుగుతూ ఉన్నాయి. ఆయన పాపాన్ని ఒప్పింపజేస్తాడు, అలాగే నూతనమైన మనస్సు మనలో పుట్టించేలాగా పని చేస్తాడు ఆయన. ఇంకా ఆయన ఏం చేస్తాడంట? యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 26వ వచనం చదవండి. 26 చదవండి.
అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి
సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
నేను మీతో చెప్పిన మీకు జ్ఞాపకం.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు చెప్తున్నటువంటి మాటలు చూడండి, 25 నుండి నేను చదువుతున్నాను. నేను మీ వద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకం చేయును. పరిశుద్ధాత్మను పనేంటి అంటే, యేసుక్రీస్తు ఏదైతే ఆయన 3.5 సంవత్సరాల్లో బోధించాడో అవే మాటలు మనకి జ్ఞాపకం చేస్తుంది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు మనకి అన్నీ కూడా యేసయ్య చెప్పిన ప్రతి మాట కూడా ఆయన మనకి బోధిస్తాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనకి జ్ఞాపకం చేస్తాడు. ఇంకా చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలా అనగా మనకు యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయును. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముని యొక్క పనిలో వేరొక పని ఏంటంటే ప్రార్థన ఎలా చేయాలో నేర్పిస్తాడు ఆయన. ఎందుకంటే మనం బలహీనమంట, మనం బలహీనమని ఆయన చూచి మనకి ఎలా ప్రార్థన చేయ యుక్తముగా, సందర్భానుసారముగా యుక్తముగా ఎలా ప్రార్థన చేయాలో మనకి తెలియదు కాబట్టి ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో ఆ ఆత్మే తానే మన పక్షంగా ఏం చేస్తుందంట? విజ్ఞాపన చేస్తుంది, విజ్ఞాపన చేస్తుంది. జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈ అనుభవంలోనికి నడిపించబడాలంటే కొంచెం ఎక్కువగా మనం ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవుని పాదాల చెంత కూర్చుండాలి. దేవుని పాదాల చెంత కూర్చున్నప్పుడు ఒకవేళ ఉదయం అంతా పనిచేసి అలసిపోయి ఉండొచ్చు, ప్రయాణం చేసి అలసిపోయి ఉండొచ్చు, లేకపోతే బలహీనతను బట్టి అలసిపోయి ఉండొచ్చు. కానీ ప్రార్థించాలని కూర్చున్నప్పుడు శరీరం అలసిపోయింది కాబట్టి ఆ శరీరం ఎలా సొమ్మసిల్లిపోయినట్టుగా, నిద్రపోయినట్టుగా అలా ఉండిపోయిన లోపల ఉన్నటువంటి ఆత్మ ప్రార్థిస్తూ ఉంటుంది. మూలుగులు వినబడుతున్నట్టుగా వినబడతాయి.
ఆ మూలుగులు ఏంటంటే పరిశుద్ధాత్ముడు మన బలహీనతను చూసి, అయ్యో నా కుమార్తె అలసిపోయింది, నా కుమారుడు అలసిపోయాడు, బలహీనంగా ఉన్నాడు అని చెప్పి పరిశుద్ధాత్ముడు మనం చేయాలనుకున్న ప్రార్థన, దేనికోసమైతే మనం చేయాలనుకున్న విజ్ఞాపన చేయాలనుకుంటున్నామో ఆయన తానే మన పక్షంగా ఏం చేస్తాడట? విజ్ఞాపన చేయును అని రాయబడింది. ఆయన మనకి సహాయం చేస్తాడు, ఎలా ప్రార్థించాలో నేర్పిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్ముని యొక్క పని మనకి ప్రార్థన ఎలా చేయాలో ఆయన నేర్పిస్తాడు. ఉచ్చరింప సఖ్యము గాని మూలుగులతో చక్కగా ప్రార్థించడం పరిశుద్ధాత్ముడు మనకి నేర్పిస్తాడు. మన పాపాలు ఒప్పింపజేస్తాడు, నూతనమైన స్వభావాన్ని మనలో కలిగిస్తాడు, సమస్తాన్ని మనకి బోధిస్తాడు, ప్రార్థన చేయడం మనకి నేర్పిస్తాడు. తర్వాత పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా
సమాధానముతోను మిమ్మల్ని నింపునుగాక.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు అంటే, పరిశుద్ధాత్మ వలన మనం ఏం చేస్తామంటే విస్తారమైన నిరీక్షణ గలవారం అవుతాం. పరిశుద్ధాత్ముడు మనలో నిరీక్షణను నింపుతాడు. అంటే ఆయన వస్తాడు వస్తాడు, ఆయన కొరకు ఎదురు చూడు అనేటువంటి రెండవ రాకడ కొరకు నిరీక్షణ ఎలా కలుగుతుంది మనలో అంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు. ఆ పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపిస్తాడంటే దేవుని రాకడ కొరకు నువ్వు నిరీక్షించు. దేవుడు లేడు, దేవుని రాకడ లేదు, ఆయన వస్తాడేంటిలే అని అన్యజనుల వలె కాకుండా ఆయన రాకడ కొరకు విస్తారమైన నిరీక్షణ మనము కలుగునట్లుగా ఆ విస్తారమైన నిరీక్షణ మనకి ఎవరు కలిగిస్తారు అంటే పరిశుద్ధాత్ముడు కలిగిస్తాడు. ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్ముడు లేకుండా ఆ వ్యక్తి రెండవ రాకడ కొరకు నిరీక్షణ కలిగి చూడలేడు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు రాకడ కొరకు కనిపెట్టుతున్నాడు అంటే అతనిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్ముడే ఆ రాకడ కొరకు అతనను నిరీక్షించేలాగా కృప చూపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరికీ నిరీక్షణ ఉంది. ఒకవేళ ఈరోజు చనిపోతే పరలోకం వెళ్తామనేటువంటి నిరీక్షణ. రెండవది, ఆయన ఎప్పుడు వచ్చినా ఆయనతో పాటు ఎత్తబడతాము అనేటువంటి నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలో కలిగిస్తున్నది ఎవరు అంటే ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఆ శక్తిని నింపుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి అర్థం చేసుకోలేకపోతా ఉన్నాం మనం.
పరిశుద్ధాత్ముడు అంటే ఏదో ఏదో అనేటువంటి ఊహల్లో బ్రతికేస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్ముని యొక్క గొప్పతనం ఏంటంటే తండ్రి యొక్క ఆజ్ఞను, కుమారుడి యొక్క యేసుక్రీస్తు యొక్క పనిని ఆ యేసుక్రీస్తు యొక్క రాకడ వరకు కొనసాగించేవాడే పరిశుద్ధాత్ముడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారమైన నిరీక్షణ కలుగుటకు మనము నిలబడి ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షణ కలగజేసేవాడు పరిశుద్ధాత్ముడు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. 5వ అధ్యాయం 5వ వచనము. ఎందుకనగా మీ నిరీక్షణ,
మనలను సిగ్గుపరచదు.
ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
మనకు అనుగ్రహింపబడిన
మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి దేవుని ప్రేమ కలిగి జీవించాలంటే అతనిలో ఎవరు పని చేయాలి? పరిశుద్ధాత్ముడు పని చేయాలి. ఈ విషయాలు చాలామందికి తెలియదు. దేవుని ప్రేమ ఎలా వస్తుంది? ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ప్రేమిస్తున్నాడు, ఇంకొక వ్యక్తి జాలి చూపిస్తున్నాడు, దయ చూపిస్తున్నాడు, వేరొక వ్యక్తికి సహాయం చేయాలనే మనస్సు ఎలా పుడుతుంది అంటే పరిశుద్ధాత్ముడు అతనిలో ఉంటే తప్ప వేరొకరిని ప్రేమించాలి, సహాయం చేయాలి, వారిని ఆదుకొనాలి, వారి ఎడల దయ చూపించాలి, కనికరించాలి అనే మనస్సు రాదు. అక్కడ చాలా స్పష్టంగా మనం చూస్తున్నాము, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఇప్పుడు నీవు నీ సాటి సహోదరుని ప్రేమిస్తున్నావు, ఇతరుల్ని ప్రేమించగలుగుతున్నావు అంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం ఏంటి అని అంటే ఇతరులను ప్రేమించాలి. ఆ కష్టాల్లో, నష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో, ఆ బలహీనతల్లో వారికి సహాయం చేయాలి అనే మనస్సు పరిశుద్ధాత్ముడు మనలో పుట్టిస్తాడు. పరిశుద్ధాత్ముడి యొక్క కార్యాలు ఇవే. ఆయన మనలో ప్రేమను కుమ్మరింప చేసేటువంటి దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. త్వర త్వరగా ఇంకొక రెండు విషయాలు చెప్పి సంఘాలలో గలిబిలి పెట్టే కొన్ని విషయాలు ముగింపులో చెప్పి నా మాటలు ముగింపులోకి తీసుకొస్తాను. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 52వ వచనము. అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయము 52వ వచనము.
అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారై
అయితే పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీలో ఏమని రాయబడిందంటే, హీబ్రూస్లో అది ఏమని రాయబడి, వారు పరిశుద్ధాత్మతో నింపబడినందుకు వారు ఆనందభరితులైరి అని రాయబడింది. పరిశుద్ధాత్మ వారిలోనికి రావడాన్ని బట్టి వారు ఏమైపోయారు అంటే ఆనందముతో నింపబడ్డారు. ఒక వ్యక్తి ఆనందించాలి, దేవునిలో సంతోషించాలి అంటే అతనిలో పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఇంకా క్లియర్గా మనకు అర్థం అవడానికి మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం.
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో.
చాలండి. పరిశుద్ధాత్మ వలన కలుగు, ఏం కలుగుతుందంట? ఆనందం. ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు అతడు ఆనందించగలుగుతాడు, దేవునిలో సంతోషించగలుగుతాడు. అతనికి ఏమున్నా లేకపోయినా ఒక వ్యక్తిలో పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీద పరిస్థితులు ప్రభావితం చేయలేవు. ఆ పరిస్థితులు కఠినంగా, నష్టంగా, కష్టంగా, ఇబ్బందుల్లో ఉన్నా కూడా అతనిలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు గనుక అతడు పరిస్థితులను బట్టి కృంగిపోడు. అతడు దేవునిలో సంతోషించగలుగుతాడు, ఆనందించగలుగుతాడు. ఆ మాట మనం ఎక్కడ చూస్తామంటే హబక్కూకులో మనం చూస్తాం. అంజూరు చెట్టు పువ్వులు పూయకపోయినా, ద్రాక్ష చెట్టు ఫలించకపోయినా, చేనులోని పైరు పంటకు రాకపోయినా, ఆ గొర్రెలు దొడ్డులో లేకపోయినా నేను ప్రభువునందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన యెహోవా యందు సంతోషించెదను అంటాడు. హల్లెలూయా. ఒక వ్యక్తి సంతోషంగా ఉండాలంటే అతనిలో పరిశుద్ధాత్ముడు ఉండాలి. పరిశుద్ధాత్ముని యొక్క కార్యాలు మనం చూస్తున్నాం. నీవు నేను సంతోషంగా ఆనందంగా ఉండడానికి కారణం మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు చేసేటువంటి పనులు, ఆయన మనలో ఉన్న పాపాలు ఏదైనా తప్పు చేస్తే వెంటనే గద్దిస్తాడు. అయ్యో, ఈ మాట మాట్లాడకుండా ఉండాల్సింది, ఇలా తిట్టకుండా ఉండాల్సింది, ఇలా చేయకుండా ఉండాల్సింది, అది చూడకుండా ఉండాల్సింది, అలా వెళ్లకుండా ఉండాల్సింది. మన పాపాలను ఒప్పింప చేస్తాడు. అలా నీలో కలుగుతుందా ఆ స్వభావం, ఆ ప్రేరేపణ, ఆ ఆలోచన నీకు వస్తుందా అంటే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అది పరిశుద్ధాత్ముని పని.
తర్వాత ఆ లక్షణాన్ని తీసివేసి నూతనమైన మనస్సు, అంటే పరిశుద్ధంగానే ఉండాలి. పరిశుద్ధపరిచే పని కూడా పరిశుద్ధాత్మునిదే. తర్వాత యేసయ్య చెప్పినటువంటి మాటలు ఆయన మనకి బోధిస్తాడు. ఎలా ప్రార్థించాలో ఆయన మనకి నేర్పిస్తాడు. ఆయన రాకడ కొరకు సుదీర్ఘమైన నిరీక్షణ, విస్తారమైన నిరీక్షణ కలిగి ఉండేలాగా, అయ్యో ఇన్ని సంవత్సరాలు అయిపోయింది ఇంకా రావట్లేదు యేసయ్యా, 120 సంవత్సరాలు అయిపోయింది ఇంకా రావట్లేదు యేసయ్యా అని మన విశ్వాసములో నీరు గారిపోకుండా ఆయన విస్తారమైన నిరీక్షణ మనలో కలగజేస్తాడంట. ఇంకా వస్తాడు. ఆయన వచ్చేంత వరకు ఓపికతో, సహనముతో, ఓర్పుతో నిరీక్షించడానికి మనకి సహాయం చేస్తున్నది పరిశుద్ధాత్ముడు. ఆ తర్వాత ప్రేమను, మన హృదయాలలో దైవికమైన ప్రేమను కలగజేసేది పరిశుద్ధాత్ముడే. ఆ పరిశుద్ధాత్ముడు తన యొక్క ప్రేమను మన హృదయములో కుమ్మరింపు చేస్తూ ఉన్నాడు. అందును బట్టి మనం ఇతరులను ప్రేమించగలుగుతున్నాం. తర్వాత మనలో ఆనందాన్ని, సంతోషాన్ని పుట్టిస్తున్నది, కలగజేస్తున్నది పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడు కలగజేయు ఆనందం, ఆయన మనలో ఆనందాన్ని కలగజేసేటువంటి దేవుడు. చివరిగా ఆయన రాకడ వరకు కూడా మనలను, అనగా ఈ సార్వత్రిక సంఘాన్ని, కేవలం పెనుగులలో ఉన్న మన సంఘాన్ని మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాలన్నిటినీ కూడా యేసుక్రీస్తు రాకడ వరకు సిద్ధపరుస్తున్నది, సిద్ధపరిచేది పరిశుద్ధాత్మ దేవుడే. దేవునికి స్తోత్రం. ఇది పరిశుద్ధాత్ముని యొక్క పని.